బీఆర్ఎస్ విలీనాంశంపై బీజేపీ కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలకి కౌంటర్ అటాక్ చేస్తూ ఉన్నారు గులాబీ పార్టీ నేతలు. దీనిపై స్పందించిన మాజీ మంత్రి గంగుల కమలాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమయ్యే ప్రసక్తే లేదు అన్నారు గంగుల. ఇది సీమాంధ్ర నేతల కుట్ర అని మండిపడ్డారు. బీజేపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లపై కూడా గంగుల కీలక వ్యాఖ్యలు చేశారు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనం పైన తీవ్రమైన చర్చ సాగుతుంది. ఇదే అంశాన్ని బీజేపీ నేతలు కూడా ప్రస్తావిస్తున్నారు. ఈ అంశం గురించి మాట్లాడడానికి మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వారితో ఒకసారి మాట్లాడు. అంటే కమలాకర్ గారు, మీ పార్టీ బీజేపీ ఎప్పుడు విలీనం కాబోతుంది?
విలీనం అనే ప్రసక్తే లేదు. ఇప్పటికీ సీమాంధ్రులు మళ్ళీ 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో సీమాంధ్రాలో మా కన్నెత్తి చూడలేదు. కానీ ఈరోజు మళ్ళీ విషబీజాలు నాటే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మా మీద దాడి చేస్తున్నారు. సీఎం రమేష్ వ్యాఖ్యలుడంగా ఈరోజు మా పార్టీ గురించి మాట్లాడలే, మళ్ళీ తెలంగాణ మీద తొడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మా పార్టీ బీజేపీలో ఎందుకు కలుస్తుంది? బీజేపీ పార్టీ తెలంగాణలో లేదు. మేము ఎందుకు పొత్తుకుపోతాం? డెఫినెట్గా మా కేసీఆర్ నాయకత్వంలో, మా కేటీఆర్ నాయకత్వంలో రేపు రాబోయే కాలంలో 100 సీట్లతో గెలుస్తాం. కాబట్టి
అంటే గతంలో మోడీ అన్నారు, సీఎం రమేష్ చెప్పారు, నిన్న బండి సంజయ్ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు.
నేనేమంటున్నా, మోడీ ప్రభుత్వము బీజేపీ టీడీపీతో పొత్తున్నది. డెఫినెట్గా వాళ్ళు రేపు పొద్దున రాబోయే కాలంలో బీజేపీ టీడీపీ పొత్తుతోటి ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒక తపన ఉన్నది. డెఫినెట్గా చంద్రబాబులో కుట్ర భాగంగా ఇప్పుడు బీజేపీ పావుగా మారిపోతుంది. నేను
అంటే మీ పార్టీ విలీనానికి సిద్ధంగా ఉన్నప్పటికీ మీది అవినీతి అక్రమ వారసత్వ పార్టీ కాబట్టి మేము విలీనం చేసుకోవాలని చెప్పేసి బీజేపీ నేతలు పదే పదే నిన్న నుంచి ప్రచారం చేస్తున్నారు.
ఎట్టి పరిస్థితుల్లో ఇవంతా ఆరోపణలుగా తోచిపుస్తున్నాము. మళ్ళీ తెలంగాణ మీద విషం చిమ్ముతున్నారు వీళ్ళందరూ కూడా. ముఖ్యంగా తెలంగాణ ఉన్న పార్టీ కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి నేను ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మరి ఇప్పుడు ఎందుకు తలదీస్తున్నాను? ఈ 10 సంవత్సరాలలో ఏ రోడంగా విషం చిమ్మలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎందుకు భయమైంది మీకు? కేసీఆర్ దిగిపోగానే రేవంత్ రెడ్డి రాగానే మీకు ఎందుకు మళ్ళీ కూరలు చాపుతున్నా మీరు? ఇది కేవలం మళ్ళీ తెలంగాణ మీద విషం చిమ్మే ప్రక్రియలో భాగం, ముఖ్యంగా సీమాంధ్రులు చేసే భాగం. అందులో భాగంగానే ఈరోజు సీఎం రమేష్ గారి వ్యాఖ్యలు అదే నిమిషం.
అంటే గత ఎంపీ ఎన్నికల్లో మీరు రహస్య ఒప్పందం చేసుకోవడంతోనే ఇక్కడ బీజేపీ 8 ఎంపీ సీట్లు గెలిచిందని చెప్పి కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నారు.
సీఎం రమేష్ మాకు ఎవరితో రాసు ఒప్పందం లేదు, మతతత్వ పార్టీతో మాకు సంబంధం లేదు.
బీఆర్ఎస్ అనేది బీసీ పార్టీ ద్రోహి అని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. బీసీ రిజర్వేషన్కి మీరు వ్యతిరేకము, మీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ ముందుకు పోవట్లేని చెప్పి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఈరోజు బీసీల పార్టీ గతంలో ఎన్టీ రామారావు ఎట్లుందప్పుడు మా టీఆర్ఎస్ పార్టీ వందల ఎగ్జాంపుల్ చెప్తాం మేము. ఈరోజు ఆత్మగౌరవ భవనాలు ఇచ్చింది బీసీల కూడా టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ బీసీల పక్షపాతి. ఈరోజు 42% కావాలని చెప్పి మేము ఒకటే పార్టీ సీరియస్గా కొట్లాడే పార్టీ మా పార్టీ ఒకటే. ఎందుకు ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక్క బీసీ ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయిండు? మీ కుట్రతోటే కదా. ఈసారి సాధించుకుంటాం డెఫినెట్, ఎవరైనా కానీ మేము సాధించుకుంటాం.
ధన్యవాదాలు. సో మొత్తానికి చెప్తున్నారు విలీన అంశం గురించి పట్టించుకున్న అవసరం లేదు, కావాలని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్కి తమ అనుకూలంగా ఉన్నామని చెప్పి మాజీ మంత్రి గంగుల కమలాకర్ స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.